వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా ఆదివారం నవంబర్ 30, 2025వ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పదవినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 నిలువు ఖర్చుకు వ్యతిరేకం జమ. 1 అడ్డం మహాభారతానికి వ్యాసుడు పెట్టిన మరో పేరు జయం, జయ సంహిత. 9 అడ్డం మాట తప్పడు డాష్ తిప్పడు మడమ తిప్పడు మడమ. 2 నిలువు తెలుగులో సుప్రసిద్ధ రచయిత యండమూరి, యండమూరి వీరేంద్రనాథ్ గారు, యండమూరి. 14 అడ్డం మౌలికము మూలము. 17 అడ్డం పూబాలలు విరిబాలలు. 10 నిలువు కేరళ సముద్ర తీరం మలబారు తీరం మలబారు. 21 అడ్డం జలసూత్రం గారిని శ్రీశ్రీ ఇలా పిలిచేవారు రుక్కాయి. జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి గారు, జరుక్ శాస్త్రి అని కూడా అంటారు ఆయన్ని, రుక్కాయి అని ఇంకో పేరు కూడా ఉంది. 15 నిలువు పొడవుగా ఉండే కాయ ములక్కాడ. 25 అడ్డం డమరు డక్కా. 18 నిలువు ఈ కాయలు పుల్లగా ఉంటాయి, పచ్చడికి పప్పులో వేసుకోవడానికి బాగుంటాయి, కానీ ఇవి శీర్షాసనం వేశాయి వాక్కాయలు. 30 అడ్డం రాముడు డాష్ సేనతో లంకపై దండెత్తాడు వానరసేన వానర. 22 నిలువు సుమారు రమారమి. 34 అడ్డం సూర్యుడి కూతురు యమి. 31 నిలువు మృదువుగా లాలించడం నయగారం. 40 అడ్డం గుర్రం తురంగం.
3 అడ్డం నక్షత్రం వాలి భార్య తార. 4 నిలువు సూర్యుడు రవి. 11 అడ్డం ధనుస్సు విల్లు. 12 నిలువు మత్తు ఎక్కించేది తలకిందులు కళ్ళు తిరగేసి రాయాలి. 16 అడ్డం డాష్ యుగం కలుషాలకు ఇది నిలయం కలియుగం కలి. 17 నిలువు గింజ విత్తనం. 23 అడ్డం విష్ణుభక్తుడు నంబి. 24 నిలువు పిల్లి బిడాలం. 28 అడ్డం మచ్చ మరక డాగు. 29 నిలువు బెల్లము గుడము. 37 అడ్డం నాసిక ముక్కు. 33 నిలువు రుక్మిణికి ముద్దు పేరు రుక్కు. 32 అడ్డం మనం తేదీలు చూసుకునేది క్యాలెండరు. 32 నిలువు అచ్యుతం డాష్ కృష్ణదామోదరం రామనారాయణం. అచ్యుతం కేశవం కృష్ణదామోదరం రామనారాయణం కేశవం. 39 అడ్డం 100 100. 38 అడ్డం జీవితంపై విరక్తి కలిగితే డాష్ పుచ్చుకుంటారు సన్యాసం. 36 నిలువు మార్కెట్ శీర్షాసనం సంత కింది నుంచి పైకి రాయాలి. సరే సంత. 35 అడ్డం బ్రహ్మ ధాత. 27 నిలువు ఈ రెండూ ఉంటే మనం కూడా సంపన్నులమే ధనధాన్యాలు. 26 అడ్డం కొంటె గోపాలుడు మా గోపికల డాష్ దోచుకుని ఎటో పోయాడు అంటూ పోతనగారు చెప్పారు. మానధనం. 20 నిలువు బాలుగారు లక్ష్మి జంటగా నటించిన అద్భుత చిత్రం మిథునం. 19 అడ్డం బలం బలిమి.
19 నిలువు హైదరాబాదులో చేపమందుకు ఈ కుటుంబం ప్రసిద్ధి. బత్తిన. అలానే 22 అడ్డం రత్తాలును గ్రామాల్లో ఇలా పిలుస్తారు. రత్తి. 7 నిలువు అంతర్జాతీయ వేదికలపై రాజమౌళిని నిలబెట్టిన చిత్రం బాహుబలి. 13 అడ్డం గ్రహణాలకు కారకులయ్యే వారిలో ఒకరు రాహువు. రాహుకేతువులలో ఒకరు రాహువు. 6 నిలువు శివ హర. 5 అడ్డం దప్పిక దేహబాధ. అలానే 8 నిలువు భర్తకు తోక తెగింది. ధవుడు అనగా భర్త, తోక చివరి అక్షరం తీసేస్తే ధవు. ఇదండి ఇవాల్టి సాక్షి ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదాలు నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.